టి-సాట్ సీఈఓగా ముఖ్యమంత్రి గారు నన్ను ఇక్కడ నియమించినందుకు, సీఈఓగా నియమించినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సీఈఓగా నియామకానికి సహకరించిన I T and industrial L A minister Sridhar Babu గారికి నాకు ప్రత్యేక కృతజ్ఞతలు. నేను మీలో ఒక్కడిగా మీతో కలిసి పనిచేస్తా. కాబట్టి ఇది ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వం కోసం పనిచేయాలి. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు కానీ దాన్ని ప్రజల వద్దకు తీసుకుపోయే ప్రయత్నం టి-సాట్ చేయాలి. అదే ప్రధాన లక్ష్యం. గతంలో ఉన్న సీఈఓ శైలేష్ రెడ్డి గారు కూడా వారి వారికి నా యొక్క అభినందనలు. ఎందుకంటే వారిని కూడా నేను ఇన్వైట్ చేశాను, రండి అని ఇన్వైట్ చేశాను. సో సీ టీశాట్ని ఈ స్థాయికి వాళ్ళు కూడా తీసుకొచ్చేందుకు, ఎందుకంటే అది గతంలో జర్నలిస్ట్ చేశారు, మళ్ళీ జర్నలిస్టులే నియామకం జరగడం సంతోషకరం. టీశాట్లో ఇప్పుడు రెండు ఛానల్స్ మనకు ఉన్నాయి. ఈ రెండు ఛానల్స్ ఒకటి నిపుణ, ఒకటి విద్య. భవిష్యత్తులో టీశాట్ను దేశంలో ఇది రెండో స్థానంలో ఉంది ర్యాంకులో అని తెలియజేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మొదటి ర్యాంకు తీసుకుపోయే ప్రయత్నం మనం చేద్దాం. ప్రభుత్వము పూర్తి స్థాయిలో సహకరించడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారికి మరింత టి-సాట్ పైన ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి టీశాట్ను మరింత బలోపేతం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మనమందరం కూడా కలిసి పనిచేసి టీశాట్ను మరింత బలోపేతం చేద్దాం. ఇప్పటివరకు విద్యకు సంబంధించి ప్రధానంగా ఉన్నది. భవిష్యత్తులో తెలంగాణ కల్చర్కు సంబంధించి కానీ, నూతన వ్యవసాయ విధానాలకు సంబంధించి కానీ, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో డైలీ యాక్టివిటీకి సంబంధించి కూడా మనం ఒక బులెటిన్ తీసుకుందాం.
ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న నిర్ణయాలను కూడా ప్రజలకు తెలియజేయాలి. ఈ పదవి బాధ్యత తీసుకున్న సందర్భంగా మిత్రులందరూ కూడా అనేక విషయాలు తెలియజేశారు. నాకు కొన్ని సూచనలు కూడా చేశారు. Especially press academy chairman Srinivas Reddy sir నాకు చాలా చాలా సూచనలు చేశారు. తప్పకుండా ఆ సూచనలు పాటిస్తాం. ప్రెస్ అకాడమీకి సంబంధించి, ఎందుకంటే ప్రెస్ అకాడమీ చేసే బాధ్యత కూడా చాలా పెద్దదే. జర్నలిస్టులకు సంబంధించి శిక్షణా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహిస్తుంటారు. అటువంటి ఏమైనా కార్యక్రమాలు ఉంటే కూడా టి-సాట్ డెఫినెట్గా ప్రసారం చేస్తుంది. సో భవిష్యత్తులో అనేక అంశాలు టి-సాట్ ద్వారా ప్రసారాలు కాబోతున్నాయి. టీ-శాట్ని ఈరోజు ఈరోజు నుంచి మరింత మన మొదటి ర్యాంక్ వచ్చే విధంగా ముందుకు వెళ్దామని చెప్పి టి-సాట్ సిబ్బందికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను ఛార్జ్ తీసుకుంటాను. అందరూ నాకు సహకరించగలరని కోరుతున్నాను.
టేక్ ఓవర్ అంటే వచ్చి కూర్చోవటం, స్టాఫ్ని పరిచయం చేసుకోవటం, జరుగుతున్నదేంటి, జరగాల్సింది ఏంటి అని రివ్యూ చేసుకోవటం అనేది ఆనవాయితీగా ఉండేటటువంటి ఇలాంటి ఇన్స్టిట్యూట్లు. అడ్మినిస్ట్రేషను ప్రభుత్వాలు ఉన్నా లేకపోయినా అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. ప్రభుత్వాలు ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వాలు వస్తే కొత్త పుంతలు తొక్కుతుంది తప్ప అడ్మినిస్ట్రేషన్ will run. ఇప్పుడు దీన్ని నిర్వహించటంతో పాటు విస్తరించాలి. ఏ ఉద్దేశాల కొరకైతే దీన్ని ఏర్పాటు చేశారో ఆ లక్ష్యం నెరవేర్చట అనేది పెద్ద బాధ్యత వేణు మీద ఉంది. ఆ లక్ష్యాల్లో నిరుద్యోగులకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సిద్ధం చేయటంతో పాటు పిల్లలకు, పాఠశాల విద్యార్థులకి అందని అంశాలు బోధించటంతో పాటు నేను విస్తరించాలని చెప్పి కోరుతున్నాను సీఈఓ వేణుగోపాల్ రెడ్డి గారిని. ఇది సక్సెస్ రేటు సంపాదించి అనేక అంశాలు ఉన్నాయి. పర్టికులర్గా రైతాంగానికి సంబంధించి, గ్రామీణ ప్రాంతానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి ఈ అంశాలలోకి టి-సాట్ నేను ఒక ప్రజా media is education, entertainment and information to the people. ఇది ఒక వేదికగా మిగతా న్యూస్ పేపర్ల కన్నా ప్రభుత్వమే నడిపేది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి భిన్నంగా ఉండాలని కోరుకోవటంలే. ప్రభుత్వ ఆకాంక్ష కూడా నెరవేరటానికి ఇంకా దీన్ని విస్తరిస్తే బాగుంటుందన్న విశ్వాసం, భావన నాలో ఉంది.